తెలంగాణ రాష్ట్రంలోని గత బీఆర్ఎస్ ప్రభుత్వం విద్యారంగాన్ని మొత్తం కూడా కూలీ చేసింది. స్కాలర్షిప్లు ఇవ్వలేదు, రియంబర్స్మెంట్ ఇవ్వలేదు, మెస్ ఛార్జీలు ఇవ్వడం లేదు. విద్యా వ్యవస్థను మొత్తం కూడా నిర్వీర్యం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. పేరు కేజీ టు పీజీ ఉచిత విద్య అన్నారు తప్ప ఆచరణలో ఎక్కడ సాధ్యపడలేదు. అద్దె భవనాలలో గురుకులాలు ఏర్పాటు చేసి ఇదే కేజీ టు పీజీ అని చెప్పేసి గొప్పలు చెప్పినటువంటి పరిస్థితి గత ప్రభుత్వం ఉంది. మార్పు కావాలి అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గత పద్దెనిమిది నెలల క్రితం ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్నికలలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తూ మేము గెలిచిన వంద రోజులలో సమస్యలు పరిష్కరిస్తామని చెప్పారు. కానీ ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో విద్యారంగంలో సమస్యలు ఎక్కడేసిన గొంగడు ఎక్కడనే పద్ధతిలో ఉన్నాయి. ఎక్కడ కూడా ఒక సమస్య పరిష్కరించే పరిస్థితి లేదు. ముఖ్యమంత్రి చూసేటువంటి శాఖకే నిధులు లేని పరిస్థితి ఉంది. ఇప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో స్కాలర్షిప్ లేక, రియంబర్స్మెంట్ లేక, మెస్ ఛార్జీలు లేక, కాస్మెటిక్ ఛార్జెస్ లేక, మధ్యాహ్న భోజన బిల్లులు రాక మొత్తం ప్రభుత్వ విద్యారంగం మొత్తం కూడా నిర్వీర్యం చేసే పద్ధతిలోనే విద్యారంగానికి కేటాయించిన నిధులను ఖర్చు పెట్టకుండా, విడుదల చేయకుండా ఈ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కుట్ర చేస్తున్న పరిస్థితి కనపడతా ఉంది. మూడు రోజుల నుండి వర్షాలు పడతా ఉన్నాయి. ఉమ్మడి వరంగల్, హన్మకొండ జిల్లాలలో సంక్షేమ హాస్టల్లో విద్యార్థులు తీవ్ర ఇబ్బంది పడుతూ ఉన్నారు. గత విద్యా సంవత్సరంలో తొమ్మిది నెలల నుండి సంక్షేమ హాస్టల్లో చదువుకున్న విద్యార్థులకు మెస్ ఛార్జీలు ఇవ్వలేదు. అక్కడ ఉన్నటువంటి వార్డన్లు మీరు మెస్ ఛార్జీలు ఇవ్వలేదు కాబట్టి టెండర్స్ బారిన వాళ్ళు సరుకులు ఇవ్వడం లేదు, నువ్వు పౌష్టికరమైన ఆహారం ఎలా అందించాలని చెప్పేసి ఆందోళన పడుతున్న పరిస్థితి ఉంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం నిమ్మకు నీరెత్తినట్టుగా రానున్నటువంటి ఎన్నికలలో ఎట్లా గెలవాలి, వారికి సంబంధించినటువంటి బీఆర్ఎస్ కాంగ్రెస్ సంబంధించిన గొడవలను తీసుకొస్తున్నారు తప్ప విద్యా వ్యవస్థ గురించి మాత్రం ముఖ్యమంత్రి గారు మాట్లాడే పరిస్థితి లేదు. ముఖ్యమంత్రి చూసే శాఖకే నిధులు లేకపోతే, ముఖ్యమంత్రి చూసేటువంటి శాఖలో ఉన్నటువంటి విద్యార్థులకే పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులు మంజూరు కాకపోతే ఈ ప్రభుత్వం మరి ఎవరి కోసం పనిచేస్తుంది అనేది తెలియాల్సిన పరిస్థితి ఉంది.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఏర్పడి పద్దెనిమిది నెలలు గడుస్తున్నా కూడా ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల కోట్ల దాకా స్కాలర్షిప్స్ ఫీజు ఉన్న ఇప్పటి వరకు విడుదల చేయలేదు. అంతేకాకుండా కూడా గత మూడు రోజులు తెలంగాణ రాష్ట్రంలో విపరీతంగా వర్షాలు కురుస్తున్నా కూడా ఇంతవరకు ఒక ఎమ్మెల్యే కానీ, ఒక ఒక ఎంపీ కానీ, ఒక కలెక్టర్ కానీ, ఒక ఆర్సో కానీ ఇంతవరకు విద్యా సంస్థల్లోకి, ప్రభుత్వ విద్యా సంస్థలకు వెళ్ళి విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు అవుతున్నాయి, వారి హాస్టల్లో వరద చేరిందా, విద్యార్థులు మూడు పూటల అన్నం అందుతుందా, విద్యార్థులు ఎలాంటి సమస్యలు ఉన్నాయని కూడా చూసినా పాపన పోలేదు. మొన్న రీసెంట్గా ఒక గత రెండు నెలల క్రితం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కలెక్టర్ సమావేశంలో ప్రతి ఒక్క కలెక్టర్ కూడా ఆయా జిల్లా పరిధిలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో, ప్రభుత్వ గురుకులాల్లో, ప్రభుత్వ జూనియర్ కళాశాలలో, ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో వెళ్ళాలి, అవసరం అనుకుంటే ఇబ్బందులు ఉంటే అక్కడ మీరు రోజంతా టైం కేటాయించాలి, గురుకులాల్లో విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందకుంటే మీరు అక్కడే ఉండాలి, అక్కడ తినాలని చెప్పారు. కానీ ఎవరు కూడా ఏ కలెక్టర్ కూడా ఎవరు కూడా ఒక ఆఫీసర్ కూడా ఇంతవరకు గురుకులాల పైన పాపన పోలేదు. గత మూడు రోజులు తెలంగాణ రాష్ట్రంలో విపరీతంగా వర్షాలు కురుస్తున్నాయి. ఎవరు కూడా గురుకులాలకు వెళ్ళి విద్యార్థులు ఎలాంటి ఇబ్బందులు పడతారో చూసినా పాపన పోలేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గురుకులాలకు S C, S C, B C, S T, minority గురుకులాలకు సొంత భవనాలు లేవు. విద్యార్థులు అద్దె భవనాలు ఉంటారు. ఆ అద్దె భవనాలు కూడా విద్యార్థులు సరైన మౌలిక సదుపాయాలు లేదు. రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి లేడు. అంటే రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఎంత దుర్మార్గమైన పరిపాలన తెలంగాణ రాష్ట్రంలో మీ యొక్క ప్రభుత్వం నడుస్తుంది, మీరు ఒకసారి గుర్తు చేసుకోవాలి. మీరు ఊకే ఢిల్లీ పోతున్నారు, ప్రజాధనాన్ని వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు మీ మంత్రులు అంటే అఫీషియల్గా పెద్ద పెద్ద హెలికాప్టర్లో, పెద్ద పెద్ద విమానాల్లో వేరే రాష్ట్రాలకు, వేరే దేశాలకు పోతున్నారు తప్ప మీరు తెలంగాణ రాష్ట్ర ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ మీ సొంత ఖర్చు పెట్టుకున్నారు తప్ప రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ విద్యారంగం కానీ విద్యార్థులు కూడా మీరు అంటే అధికంగా ఆర్థికంగా కానీ లేకపోతే మీరు పెద్ద మొత్తంలో బడ్జెట్ కూడా ఆ ప్రవేశపెట్టిన పాపాన్ని తెలంగాణ రాష్ట్రంలో పోలేదు. గతంలో విద్యార్థులు పెట్టుకున్న ప్రభుత్వాన్ని పది సంవత్సరాలు ఆ పరిపాలించే బేస్ ప్రభుత్వాన్ని మేము ఎక్కడ పెట్టినామో విద్యార్థులు మీరు గుర్తుపెట్టుకోవాలి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నాము. గతంలో ఆ ప్రభుత్వం మాదిరిగానే ఇప్పుడు కూడా మీరు రాష్ట్రంలో నుండి విద్యారంగ సమస్య పరిశీలించకపోతే మీరు విద్యార్థుల సమస్య నిరసన పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం. అంతేకాకుండా నైట్ నిన్న రాత్రి అకాల వర్షానికి ఇదే ఇదే కాకతీయ యూనివర్సిటీలో షార్ట్ సర్క్యూట్ అయింది. అంటే హాస్టల్లో కొన్ని వందల వేల మంది ఉండే యూనివర్సిటీలో అసలు ఒక వీసీ కానీ, ఒక రిజిస్టర్ కానీ, ఒక డైరెక్టర్ కానీ ఆ హాస్టల్ పైన పాపన పోలేదు. రాత్రి విద్యార్థులు నడి రోడ్డు ఎక్కి కాకతీయలో ధర్నా చేసిండ్రు. అంటే ఎంత దుర్మార్గంగా ఉన్నదో ఈ తెలంగాణ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ కానీ, వీసీలు, రిజిస్టర్లు, హాస్టల్ డైరెక్టర్లు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అంటే మీరు వేల కోట్ల రూపాయలు ప్రజల ప్రజల సొమ్మును మీరు అంటే కోర్టు సంపద నష్టంగా మీరు ఒక అధికారంలోకి వచ్చే తప్ప ప్రజల సమస్య పరిష్కరించే పాపన పోలేదు. ఇప్పటికైనా కూడా రాష్ట్రంలో ఉండే విద్యారంగ సమస్య పరిష్కరించాలి, లేదంటే మాత్రం పెద్ద ఎత్తున కూడా ఉద్యమం చేస్తామని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరిస్తున్నాం.